కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయి అస్వస్థతకు గురై స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఎనభై ఆరు మంది విద్యార్థులను కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ బుధవారం పరామర్శించారు. ఈ సందర్భంగా ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ఆసుపత్రి వైద్యులతో సమావేశమై విద్యార్థులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. చికిత్స పొందుతున్న విద్యార్థులు పూర్తిగా కోలుకునే వరకు మెరుగైన సేవలు అందించడంతో పాటు పరిస్థితి ఎప్పటికప్పుడు సమీక్షించాలని ఆదేశించారు. అనంతరం గురుకుల పాఠశాలను సందర్శించి విద్యార్థులకు కల్పిస్తున్న వసతులపై ఆరా తీశారు. పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న వసతులు, సౌకర్యాల్లో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చూద్దామని వచ్చారు పిల్లలకి ఎలా ఉంది, బాగానే ఉందిగా, తీసుకెళ్తున్నారా?
ఇంటికి తీసుకెళ్తున్నారా? మళ్ళీ పంపించండి కొంచెం. చదువుకోవాలి కదా, బాగా చదివిపిస్తే ఫ్యూచర్.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ విద్యార్థులను పరామర్శించిన కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ మెరుగైన వైద్య సేవలు అందించడంతో పాటు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించాలని ఆదేశం. పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న వసతులు, సౌకర్యాల్లో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించిన ఎంపీ. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం కె నాయకంపల్లిలో అనుమతి లేని వసతి గృహం నుండి పిల్లల తరలింపు. హాస్టల్లో విద్యార్థులతో పనులు చేయిస్తుండడాన్ని గుర్తించామన్న తహసీల్దార్ శ్రీనివాస్, ఐసీడీఎస్ సీడీపీఓ పూర్ణిమ. పిఠాపురం మండలం బి కొత్తూరులో డ్వాక్రా రుణాల పేరుతో పద్నాలుగు కోట్లు స్వాహా ఆరోపణలు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన డ్వాక్రా రుణాలపై విచారణ చేపట్టాలన్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.